నెయ్యి లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్రెడ్ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని సైడ్స్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి.
తను ఎదకే కనువిందా.
2 సైడ్స్ బ్రెడ్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ హాఫ్ కప్ మిల్క్ తీసుకోవాలి. పాలు బాగా మరిగాక అందులో 3 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేయాలి.
నిన్ను చూడనట్టు చూసా, నాకదే బాగుందిలే.
షుగర్ పాలు రెండు బాగా మిక్స్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్న బ్రెడ్ని ఈ పాలల్లో వేయాలి. బ్రెడ్ని పాలల్లో వేసి ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. బ్రెడ్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ యాడ్ చేసిన 2 మినిట్స్ వరకు బ్రెడ్ని కలుపుతూ ఉండాలి. బ్రెడ్ హల్వా రెడీ అయ్యాక దీని మీద క్యాష్యూస్ అండ్ బాదం పప్పులతో గార్నిష్ చేసుకోవచ్చు.